హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మా పిల్లలు క్రికెట్ ప్రాక్టీస్ ఎప్పటికి చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి ఇది వరకే నెట్ అనేది మొత్తం ఫిక్స్ చేయడం జరిగిందనమాట. కనులు తీసుకొచ్చి తర్వాత జాలి తీసుకొచ్చి, ఇదైతే ఇప్పుడు ఏదైతే ఉన్నదో అది మేము జాలి అనేది హైదరాబాద్ నుంచి తీసుకొచ్చినాం అనమాట. అప్పుడు మాకు కొంచెం ఇది కొలుచుకొని తీసుకొని వెళ్ళక సగం వరకే వచ్చిందనమాట ఈ స్ట్రాంగ్ జాలి. మిగతాది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి అప్పటి వరకు ఇట్లా కొంచెం అడ్జస్ట్ చేసినాం అనమాట, బాల్ అన్నీ బయటికి పోకుండా. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది నేను చూపెడతా, అది బాగా పతలా ఉండి వీళ్ళు బాల్ కొడతా అంటే అన్ని రంధ్రాలు పడ్డది. ఇది హైదరాబాద్ నుంచి తీసుకొచ్చింది అనమాట. ఇది మాత్రం స్ట్రాంగ్ ఉంది, మస్తు గట్టిగా ఉన్నది అనమాట. ఏదేమైనా అసలు ఇంత కూడా డ్యామేజ్ అవ్వట్లేదు. అయితే ఇప్పుడు ఏదైతే అది బాగా పతలా ఉన్నదో ఆ జాలి తీసేసి ఇంకొంచెం ఇది ముంగడికి జరుపుతా ఉన్నాం అనమాట. ఏదైతే నెట్ ప్లేస్ ఉంటుందో అదంతా ముంగడికి జరుపుతా ఉన్నాము. కొత్త జాలి తీసుకొచ్చినాం అనమాట, మళ్ళీ 10,000 పెట్టి. ఇది అప్పుడు కూడా 10,000 అయింది కదా బాబా ఈ పాత జాలికి.
10,000 అయింది. పాత జాలి కూడా 10,000 అయింది, కొత్త జాలి కూడా 10,000 పెట్టి మళ్ళీ తీసుకురావడం జరిగింది.
ఇది సగం వరకే వచ్చిందనమాట. ఇప్పుడు ఇంకో సగము ఇప్పుడు యాడ్ చేయబోతున్నాం. మా ఆయన పాత జాలికి మళ్ళా ఈ కొత్త జాలి స్ట్రాంగ్ది సేమ్ అదే తీసుకొచ్చినాం కదా, దాన్ని అటాచ్ చేస్తూ ఉన్నాడు అనమాట. ప్రతి దగ్గర ఆ డబ్బా షేప్ ఉన్న దగ్గర గట్టిగా ముడేస్తూ ఉన్నాడు అనమాట. ఇది ఎంత బలంగా ఉన్నదో అంత బలంగా ముడేస్తేనే అది అటాచ్ అయ్యి మళ్ళీ సేమ్ బాక్స్ లాగా ఫిక్స్ అయిపోతుంది. ఎక్కడైనా ఇప్పుడు గెస్ట్ హౌస్లా వీటిని ఏమంటారు, ఇట్లా ఫంక్షన్లు చేసుకునే దగ్గర బాక్స్ క్రికెట్ బాక్స్ క్రికెట్ అని కనబడతా ఉన్నది కదా, అదైతే ఇనుపదాంతో ఉంటుంది. ఈ ఇనుపది అని అంటే అంత బాగా బడ్జెట్ కాకుండా ఓన్లీ నెట్తోనే మేము బాక్స్ క్రికెట్ లాగా తయారు చేసుకుంటా ఉన్నాం.
అంటే ఇనుపై ఉన్నాయి, ఇనుప రాడ్లు అవి ఇనుప రాడ్లే కానీ పూర్తిగా పైన కూడా ఇనుపై అవన్నీ పెట్టకుండా ఇనుప రాడ్లు అయితే వేసి, అంటే ఇనుపై బొంగులు వేసేసి ఇట్లా చేస్తున్నాం.
ఇది కూడా ఇనుపదే కదా బాబు. ఇట్లా ఫామ్ హౌస్లలోనేమో బాక్స్ క్రికెట్ అంటే ఇది కూడా ఇనుపదే ఉంటుంది కదా బాబా, బాల్ బయటికి పోకుండా కూడా ఇనుపదే ఉంటుందా?
ఏది
ఇదే ఉంటుందా?
లేదు, ఇదే జాలి, ఇనుప జాలి ఇక్కడిది.
ఇదే చాలా. అయ్యో
ఇనుప జాలికి తాకితే రివర్స్ వస్తే మళ్ళీ ఆయన మనుషులు తాకితే చచ్చిపోతారు.
అదన్నమాట వీళ్ళ ప్రాక్టీస్ కోసం అని చెప్పేసి. ఇంకా బాలింగ్ మిషన్ ఉంటుంది, మీకు తెలిసిందే కదా. అయితే బాబా నెట్ మనం ఎక్కడ తీసుకున్నాం? కోటిలో
ఎల్బీ నగర్ దగ్గర.
ఎల్బీ నగర్ దగ్గర అన్నయ్యకి తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడ తీసుకున్నాం అనమాట. అదే ఇక ఇప్పుడు మొత్తం ఇదంతా అల్తా ఉన్నాము. అయితే ఎండకి బాగా అల్లడ అంటే ఇప్పడం ఓకే అయ్యింది, కానీ అమ్మో ఇంత ఎండలో ఎందుకు చల్లపూట పని చేసుకుందామని చెప్పేసి ఇప్పుడు చీకటి అయినా కానీ ముంగటేసుకున్నాం అనమాట ఈ జాలి అల్లే పని. ఇంకో ఇక్కడ బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, ఇదనమాట పతలా జాలి. ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినాము. అంటే ఇది ఇట్లా వస్తుంది అని తెలియదు, మంచి స్ట్రాంగ్ జాలి అయితే తీసుకొచ్చినాం అనమాట. ఇంత దూరం రాబోతోంది. ఇప్పుడు మీకు ఖాళీగా కనిపిస్తుంది కదా, అది కూడా మొత్తం ఇట్లా కవర్ అయిపోవాలన్నమాట. మా ఆయన ఉండి ఇంకో ప్రతి దగ్గర ఒక్కొక్క ముడి గట్టిగా వేస్తూ రావాలి ఇట్లా. ఇప్పుడు ఇంత దూరం ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంత పొడవున అల్లుకుంటూ వెళ్ళిపోవాలి ఆ పాత జాలికి కొత్త జాలి అటాచ్మెంట్ కావడానికి.
మా ఆయనకు ఒకటి వీక్నెస్ ఉంది అన్నట్టు. వీక్నెస్ అంటే ఏంటంటే ఏదైనా పని ముంగటేసుకుంటే అది అయిపోయిన దాకా నిద్ర పట్టది. ఇప్పుడు మరి ఇక ఏ రాత్రి అవుతుందో ఇదంతా మళ్ళీ అల్లేసరికి. నైట్ టైం వచ్చేసి 8 అవుతా ఉన్నది. మేము చీకటి పడే టైంలో స్టార్ట్ చేసినాం కదా ఈ జాలల్లుడు. ఇంగో నేను ఇట్లా పట్టుకుంటా ఉన్నా, బాగా ఫాస్ట్ ఫాస్ట్ అల్లుతూనే ఉన్నాడు. మధ్యలో ఒకసారి ఏమైందంటే మేము ఒక అంటే రెండు ఈ బాక్స్లో వదిలేస్తా ఉన్నాము, ఒకటే బాక్స్లో వదిలేసినాము ముచ్చట్లు పెట్టుకుంటూ. మళ్ళీ ఇప్పి మళ్ళీ మంచి గట్టిగా ఉండాలని మళ్ళీ ఫిక్స్ చేసినాం అన్నమాట. అంటే కొంత దూరం అట్లా మిస్టేక్ అయింది. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి ఇంకా ఇంకున్నది, ఇటు మొత్తం ఇట్లా ఇక్కడ వరకు అల్లాలి. అయితే ఇది ఒకవేళ పైసలు పెట్టి చేస్తే ఎంత తీసుకుంటారు అని నేను భావన అడిగితే, అంటే ఈ జాలి ఉన్న దగ్గర వాళ్ళు చెప్పారట, సార్ మేము అక్కడికి వచ్చి కూడా మేము అంత మీకు అంత బాక్స్ క్రికెట్ అదంతా మేము అల్లుతాము, మొత్తం అల్లుతాము అని చెప్పారట. దానికి 8,000 తీసుకుంటారట వాళ్ళు అల్లితే. ఇక ఈ జాలి కొన్నప్పుడు 10,000 అయితేనే అమ్మో మళ్ళీ 10,000 అని అనిపించింది మాకు. ఇక మళ్ళీ 8,000 పెట్టి అల్లిచ్చినా కూడా ఇప్పుడు మనం ఉన్న దాంట్లో మనకు ఉన్నట్టు ఇవి ఉన్నాయి కదా, ఈ రాడ్స్ ఇవి ఫిట్ చేసుకున్నాం, మనకు తగ్గట్టు కట్టుకుంటాం. వాళ్ళు కట్టాలి అని అంటే మళ్ళీ ఏమైనా అతారాలు కావాలంటారు, ప్లస్ అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి ఛార్జ్ తీసుకుంటారు, మళ్ళీ ఇటు ఉండాలి అటు ఉండాలి అని అది ఇది అని అంటూ ఉంటారు. ఇక మనం ఉన్న దాంట్లో చదువుకోవచ్చు.
ఏ ఛార్జ్తో సహా అన్నిటితో సహా 8,000. కాకపోతే ఎక్స్ట్రా వాళ్ళు రాడ్లు ఏమంటారు ఖచ్చితంగా, మనం ఏదో పిచ్చి పిచ్చి పెట్టుకుంటున్నాం, వాళ్ళైతే మంచిగా సెట్ చేస్తారు.
మంచిగా సెట్ చేస్తారు, నీట్గా ఉంటుంది.
కాకపోతే అన్నీ నీట్గా సెట్ చేస్తారు అన్నట్టు.
అయితే మేము ఎండలో అల్లితే ఫుల్ ఎండ కొడుతుంది, మస్తు ఉడకపోస్తుంది అని అనుకున్నాం కదా. ఇప్పుడు దోమలు మాత్రం చింపి చాకలేస్తూ ఉన్నాయి, ఘోరంగా ఉన్నాయి దోమలు. కానీ ఆ ఎండ ఉడకపోతే కన్నా ఇది బెటర్ అని చెప్పి దోమలను కొట్టుకుంటూ జాలల్తాను. మా ఆయన మీద కొన్ని వందల దోమలు ఉన్నాయి. చూడండి ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. మొత్తం అల్లడం కంప్లీట్ అయిపోయింది. ఇంకో ఇక్కడ ఇట్లా చిన్నగా ముడిలాగా కనిపిస్తుంది చూడండి, అంటే ఇంక ఇట్లా ఆ జాలి ఈ జాలి ముడి పెట్టినట్టు కనిపిస్తుంది కదా. ఇగో ఇదంతా మొత్తం బావనే మొత్తం చేతితోని అల్లిండు, ఇంకో ముడేసిండు మొత్తం అన్నట్టు. మొత్తం ఇంకో ఏదైనా పని పూనుకుంటే అది అయిపోయేదాకా మా ఆయనకు నిద్ర పట్టదని చెప్పినా కదా. ఇక చూడండి జాలి వేసేసిండు. ఇప్పుడు నైట్లో సరిగ్గా కనబడతలేదు కానీ మేము ఇప్పటి వరకు కూడా చేసినాము అని చెప్పే ఉద్దేశం అన్నట్టు పొద్దుగాల మళ్ళీ క్లియర్గా చూపెడతా. ఇంకో జాలి మొత్తం ఇట్లా ఫిట్ చేసేసిండు. నైట్ లైట్ పెట్టుకొని మరీ జాలి అల్లినాం కదా, ఆ అల్లింది మొత్తం ఏవైతే రాడ్లు ఉన్నాయో ఆ రాడ్ల వరకు బాగా మొత్తం ఫిక్స్ చేసిండు. ఇంకా ఎక్స్టెండ్ చేయాలి, ఇంకా బాగా పెంచాలి పొడవు అనేది అనుకున్నాడు కదా బాబా.
జాలి ఎక్స్ట్రా పొడుగు పెంచాలనుకున్నా కదా, అందుకని 2 రాడ్లు తీసుకురావడం జరిగింది. రాడ్ అంటే ఇది పైపులు, ఈ పైపులు తీసుకొచ్చి ఇంకొంచెం దూరం పెంచుతున్నా అనమాట. రెండు ఇవి తవ్వి వాతున్నాం మళ్ళీ సిమెంట్ వేసి.
సిమెంట్ వేసి పాతున్నా ఎందుకంటే గట్టిగా ఉండాలని చెప్పేసి. ఇవైతే జమ్మిగుంట నుంచి బండి మీద తీసుకొచ్చినాం అనమాట ఇవి రెండు. ఇంక మొత్తం పొద్దున్న నుంచి ఇదంతా తవ్వుతూనే ఉన్నాడు అనమాట బావ. చూడండి ఎంత లోతు, ఇప్పుడు నేను చూపెడతా ఎంత లోతు వరకు తవ్విండో. మట్టిని కొంచెం అటు ఇటు ఇట్లా అనాలన్నా బాగా శ్రమతో కూడుకున్నది. మట్టి ఒక దగ్గర చేరాలన్నా మన రెక్కలు పోతాయి, మళ్ళీ మట్టిని తవ్వాలన్నా కూడా రెక్కలు పోతాయి. ఇంకో ఇదైతే ఇంకొక డబ్బా పడుతుంది కావచ్చు ఇక్కడికి సిమెంట్ గిలాబు. మళ్ళీ అది దాంట్లో కూడా మొత్తం సిమెంట్ అంతా నింపి రాడ్ ఫిక్స్ చేయడం. ఈరోజు మొత్తం ఇటు ఫిక్స్ అయిపోతుంది అనమాట జాలి. ఇట్లా బాగా లోతు వరకు తీసిండనమాట. అప్పుడే మస్తు స్ట్రాంగ్గా ఉంటుంది కదా, బలంగా ఉంటుంది. గాలి వచ్చినా మనం తాకినా ఇంకా జాలి బరువు కూడా ఆసాలి కదా, అట్లా వంగకుండా ఉండడానికి అని చెప్పేసి ఇంత లోతు తీసిండు. ఇంకో బావ మొత్తం మాల్ మోస్తూ ఉన్నాడు అనమాట. మాల అక్కడ కలిపినాము, ఇక్కడ మొత్తం మట్టే కదా అందుకోసం అని చెప్పేసి. ఇది సాయంత్రం వరకు గట్టి పడుతుందా బావా?
అవును,
మరి వీటికి వాటర్ పోసుడైనా మళ్ళీ?
వాటర్ పోసుడే
ఓకే, నాది ఫిక్స్ అయ్యగా
ఫిక్స్.
ఓకే. మళ్ళీ ఇక్కడ కూడా మొత్తం కూడపడానికి ఎన్ని డబ్బాలు కావాలి?
ఏది అక్కడ కూడా 4 డబ్బాలు.
ఇక్కడ 4 డబ్బాలు కావాలి. గట్టి పడ్డదా బావా? గట్టి పడ్డదా?
ఏం కాదు, వస్తుంది.
మళ్ళీ కలుపుడా?
లేదు, ఓకే.
ఈ పని కొంచెం నీడ టైంలో చేసుకోవచ్చు కానీ మా ఆయనకు పని ఉంటే అసలు ఇక మనసున పట్టది. పొద్దు పొద్దుగాల నీడ ఉన్నది మంచి చల్లపూట అని చెప్పి ఇదంతా తీసిండు, గర్తం తీసిండు.
అంటే ఖాళీ ఉన్నప్పుడల్లా ఖాళీ ఉన్నప్పుడల్లా ఒక్కొక్క పని చేస్తూనే వస్తున్నా.
నిన్న ఈ కనులు ఏవైతే ఉన్నాయో ఇట్లా లాస్ట్వి రాడ్స్ ఉంటాయి కదా, ఆ రాడ్స్ కింద మొత్తం సిమెంట్ ఇట్లా ఫిలప్ చేసినాం కదా, ఇవి గట్టిపడ్డ వాళ్ళే బాగా డ్రమ్ వేసుకొని జాలి ఈ రాడ్స్ వరకు కూడా మొత్తం మంచిగా ఫిట్ అయ్యేలాగా ఫిట్ చేసేసిండు అనమాట. ఇగో మొత్తం గుహలాగా మస్తు పెద్దగా అయిపోయింది. అప్పుడు ఓన్లీ 3 రాడ్స్ వరకే ఉండే ఏదైతే ఈ నెట్ ఉంటుందో అది, ఇప్పుడు 4 రాడ్ల వరకు చాలా దూరం వరకు లెంత్ వరకు జాలి అనేది వచ్చేసింది. బాబు ఇప్పుడు మొత్తం ఇది క్లోజ్ చేస్తావా బాబు ఈ బ్లూ జాలితోని?
చేయొచ్చు, చేయకపోవచ్చు.
చేయొచ్చు చేయకపోవచ్చు అట. ఆల్మోస్ట్ ఇక ఇప్పుడైతే మస్తు దూరం వరకు ఇట్లా జాలి ఉండడం వల్ల వీళ్ళు మంచిగా బాల్ ఎట్టి కొట్టినా ఇందులోనే ఉంటుంది.
ఇదంతా ఎందుకంటే సైడ్లో కొడితే తమ పాములు పురుగు పూసి ఎక్కడైనా హోల్లో బాల్ పడ్డా తీసుకొచ్చుడు ఇబ్బంది అవుతుంది.
ఇదంతా చేయడం మెయిన్గా ఎందుకు అని అంటే బాల్ పోయి ఇట్లా ఇట్లా ఉంటాయి కదా పక్కకు చెట్లు చిత్తడి, ఈ చిత్తడిలో పోయి పిల్లలు దమన చేయి పెడితే పాము పురుగు పూసి ఏదన్నా ఉంటుందని చెప్పేసి అట్లా ఇట్లా నీట్గా ఉన్న ఈ జాలీలనే బాల్ పడుతుంది అనమాట. ఇట్లా ఉండడం వల్ల ఇక వాళ్ళు మంచిగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు ఏ డోకా లేకుండా.
జాలి మొత్తం కట్టడం కంప్లీట్ అయిపోయింది కదా. ఇంగో వీళ్ళైతే గేమ్ ఆడడం స్టార్ట్ చేసిండ్రు. ఇంగో బాలింగ్ మిషన్ ఇట్లా బాల్ వేస్తూ ఉంటుంది. ఇక్కడైతే ఇగో 100 బాళ్ళు ఉంటా ఉంటాయి. ఇవి వేస్తూనే ఉంటే అవి అయిపోతూనే ఉంటాయి. ఇక నాకు ఎక్సర్సైజ్ కావాలని చెప్పేసి ఆ బాలల్ని నేను ఏరుతూ ఉంటాను అనమాట. ఇంగో ఇట్లా మిల్కి బ్యాటింగ్ చేస్తూ ఉంటే కన్నయ్య ఫీల్డింగ్ నేర్చుకుంటూ ఉంటాడు అనమాట.
తర్వాత వీడు కూడా బ్యాటింగ్ చేస్తాడు. అక్కడ ప్యాడ్లు రెడీ పెట్టుకున్నాడు.
ప్యాడ్లు రెడీ ఉన్నాయి. ఇక మిల్కమ్మ ప్యాడ్లు ఇప్పుడు కొత్తగా ప్యాడ్లు కొనుక్కొచ్చినాం. అట్లనే బ్యాట్ కూడా కొత్తది. దాన్ని నాకింగ్ చేసిరా బావా?
నాకింగ్ అయిపోయింది.
ఇంకా ఇట్లా అన్ని హెల్మెట్ ఇవన్నీ ధరించి క్రికెట్ ఆడడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక మిల్కమ్మ ఎట్లా ప్రాక్టీస్ చేస్తుందో ఒకసారి చూడండి. ఇది దూరం.
4 runs. Okay Milky, great కన్నీ, very good shot. Wow, అరే ఫట్రా కన్నీ, ఏమైందిరా? కమాన్ మిల్కీ, షాట్ ఇట్లా, అట్లా వెరీ గుడ్, అట్లా ఆడాలి. వికెట్ దగ్గర. వావ్, నాకే తగ్గుతుంది అనిపించింది ఇట్లా. ఓకేనా? ఇక్కడికి వచ్చినప్పుడు ఎడమకాల ముందరికేసి ఇట్లా ఆడచ్చు. ఓకే, ఎడమకాల కుడికాల, కుడికాల ముందరికేసి, sorry. Okay, very good shot. ఇది క్యాచ్ అయిపోతుంది బౌలర్కే. Very good, very good. కానీ ఆపురా, very good fielding, very good, very good fielding. కానీ కమాన్, తీసినప్పుడు సంపాలి, అటు కొట్టాలి వెనక పోయినప్పుడు అంతగానో.
మిల్కీ 100 బాల్ ఆడింది. అంటే ప్రతి బాల్ అసలు ఎట్లా కొట్టాలి ఏందనేది వాళ్ళ డాడీ ప్రాక్టీస్ చేపిస్తూనే ఉంటాడు. తన దగ్గర మొత్తం కోచింగ్ అనేది వీళ్ళకి ప్రాక్టీస్ అవుతూ ఉంటుంది. ఇగో ఇప్పుడు నేను ఈ 100 బాల్ ఏరాలి. ఇప్పుడు ఇగో ఇక్కడ కనబడుతున్నాయి కదా, వీళ్ళు ఆడిండ్రు. వీళ్ళు అలసిపోతూ ఉంటారు కదా, వీళ్ళు నేర్చుకునే ఆ ప్రయత్నంలోనే ఉంటారు. భావనేమో నేర్పించే ప్రయత్నంలో ఉంటారు. ఇక ఖాళీగా ఉన్నది ఎవరు? నేను ఒక్కదాన్ని. ఇక నన్నే బాల్ ఏరమంటారు, ఎక్సర్సైజ్ అవుతుంది అంటారు. ఏమన్నా అంటే ఇక కన్నయ్య మళ్ళీ సిద్ధమవుతా ఉన్నాడు మరో 100 వాళ్ళకి.
ఒక్కొక్కరు రోజుకి ఒక 250 బాళ్ళు 300 దాకా ఆడుతారు ఖచ్చితంగా.
I am ready.
You're ready? Ball miss చేయకు, డిఫెన్స్ అయినా పెట్టాలి. ఆగు ఆగు,
మొత్తం బాల్ ఏరినా ఇప్పుడు కన్నయ్య ప్రాక్టీస్ చూద్దాం.
ఫాస్ట్ నడు, జరుగు మిల్కి. ఏంగా గుడ్ షాట్. ఓహో గ్రేట్, కానీ పైకి పోదు. Very good. Wow,
కానీ సిక్స్ కొట్టుకొని
6 బ్యాట్ 6 కాదురా.
బ్యాట్ సిక్స్ సిక్స్ కొట్టుకొని అంటే బ్యాట్ సిక్స్ పెట్టేట్టు కొడతాను. ఇక. పిల్లలకు ఆట ప్రాక్టీస్ చేపిస్తూ ఇంకో తను కూడా ఇట్లా ఆడుతూనే ఉంటాడు క్రికెట్. ఇదండి పిల్లల క్రికెట్ ఆట కోసం అని చెప్పేసి మా ఆయన ఎప్పటికీ కృషి చేస్తూనే ఉంటాడనమాట. ఈ జాలి ఇంకొంచెం దూరం ఎక్స్టెండ్ చేస్తే బాల్ అనేవి బయటకు పోవు, వీళ్ళు ఎక్కువ ఎక్కువ ప్రాక్టీస్ అవుతుంది అని చెప్పేసి ఇంకో ఇట్లా ఆడిపిస్తూ ఉంటాము ప్రతిరోజు సాయంత్రం.
అంటే ముఖ్యంగా వీళ్ళు క్రికెట్ కావచ్చు కాకపోవచ్చు, క్రికెటర్లు కావచ్చు కాకపోవచ్చు, కాకపోతే మాకు ఆశ అవుతున్నది, అవుతారనే ఆశ అవుతున్నది. వీళ్ళు ఎట్లా ఫిట్నెస్ అయితే ఉంటారు కదా మంచిగా ఆరోగ్యంగా, మనం కూడా వీళ్ళకి నేర్పించుకుంటూ మనం కూడా హ్యాపీగా ఫిట్నెస్గా ఉంటాం. వీళ్ళకి ఒక పని, ఒక ఇది క్రికెట్ ఆడాలి, సాయంత్రం అయితే క్రికెట్ ఆడాలి, లేకుంటే పొద్దున్న లేచి రన్నింగ్ చేయాలి, మళ్ళీ వ్యాయామం చేయాలి, ఇవన్నీ ఒక పని కల్పించడం లాగా అనిపించింది అన్నట్టు. పిల్లలకి అయినా వర్షకైనా, వర్ష కూడా రన్నింగ్ చేస్తుంది. కానీ అది కూడా
సాయంత్రం కాగానే అంటే ఈ సాయంత్రం అనేది వీళ్ళ స్కూల్ కానీ, అంటే ఇప్పుడంటే సమ్మర్ హాలిడేస్ కానీ స్కూల్ నుంచి రాగానే వీళ్ళకి క్రికెట్ అనమాట. ఒక 2-3 గంటలు అలిసిపోకుండా ఒక ఏమంటారు వ్యాయామం అనేది అవుతుంది, అట్లనే క్రికెట్ వీళ్ళకు ప్రాక్టీస్ చేయించినట్టు ఉంటుంది. వీళ్ళు ఆ సమయాన్ని క్రికెట్కి కేటాయిస్తారు, అట్లనే మా సమయాన్ని మాకు ఎంత వర్క్ ఉన్నా ఏమున్నా వీళ్ళ కోసం మేము క్రికెట్ సమయం అనేది కేటాయిస్తూనే ఉంటాం అన్నమాట. వీళ్ళు ఇట్లా
ఆ 30 డేస్లో 1-2 రోజులు మిస్ అవుతుంది కావచ్చు, కానీ మిగతా రోజులు అయితే ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు.
ఎటన్నా బయటికి పోతారు కూడా.
మా వాళ్ళు అయితే మంచిగా పెద్దవాళ్ళతో కూడా ఆడేలాగా అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే బాల్ ఎంత ఫాస్ట్, మా మిల్కమ్మ 70 ఫాస్ట్ ఆడుతుంది, కానీ కాదు 60 ఫాస్ట్లో ఆడతాడు, ఆల్మోస్ట్ ఆడుతుంటాడు. అంటే మిషన్తోని, అంటే నార్మల్గా మనుషులు వేస్తే ఇంకా కొంచెం తక్కువ ఫాస్ట్ వస్తుందేమో, మిషన్తో అట్లా ఎక్కడ ఇంకా బాల్ ఇది సాపు నేల అంటే చక్కటి నేల కానే కాదు, వంకర వంకర ఉన్నా కానీ ఆ బాల్ని క్లియర్గా కొంచెం ఆడాలని ట్రై చేస్తూనే ఉంటారు. అదన్నట్టు మొత్తానికి
కొంచెం చిన్నగా అంటే కలగనాలి, ఆ కళని నిజం చేసుకోవాలి అనే విధంగా కళ అయితే పెద్దగానే ఉంది. అక్కడి వరకు మా పిల్లలు చేరుకుంటారో చేరుకోరా అనేది మాకు తెలియదు. కాకపోతే ఆ ప్రయాణంలో మేము ముందుంచుతా ఉన్నాం.
ఫ్యూచర్లో వాళ్ళ డిసిషన్స్ చేంజ్ కావచ్చు, దమన వాళ్ళు మళ్ళీ చదువు మీదనే ఇంప్రూవ్ అంటే చదువు మీదనే మంచిగా ఉండొచ్చు, లేకుంటే వేరే ఏదైనా జాబ్ తరపునే మంచిగా ఉండొచ్చు. వాళ్ళు ఎక్కడ సెటిల్ అయితే అక్కడ ఆగిపోయి సెటిల్ కానీ మాకు ఆశలు అయితే ఇట్లున్నాయి. మా చిన్ని చిన్ని ఆనందాలు, మా చిన్న చిన్ని ఆశలు, క్రికెటర్స్ కావాలి అనేది.
బావకు మాత్రం వీటి కోసం అట్లా బాలింగ్ మిషన్ అని, ప్యాడ్స్ అని, బాల్ అయితే 2-3 రకాలు ఉన్నాయి. అదేదో ఆ ball, white colour ball.
Synthetic ball, leverage balls, synthetic balls వాటితో కూడా ఆడతారు. అంటే గ్రేజ్ బాల్స్, ఇంకా కార్క్ బాల్స్, వీటితో కూడా వీళ్ళు ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు. మంచి బ్యాట్తో అంటే ఆ బ్యాట్
ఈ బ్యాట్లు అయితే ఇరగొట్టిర్రు. అంటే వీళ్ళ ఆటకు స్ఫూర్తి, వీళ్ళు ఎట్లా ప్రాక్టీస్ చేస్తున్నారు అంటే వీళ్ళ పాత బ్యాట్లు ఇరిగిపోతే మళ్ళీ ఇవి
ఇది ఒరిజినల్ బ్యాట్.
ఒక్కొక్కటి 2600 రూపాయలు పెట్టి తీసుకున్న ఈ బ్యాట్లు ఇరిగినాయి ఇదివరకు.
కొనుక్కొచ్చినాం.
మళ్ళీ
ఒక్కొక్కటి కొడతలే ఇరిగిపోతున్నాయి.
అంటే ఆడి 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 ఇక ఇరిగిపోతున్నాయి అన్నట్టు ఇట్లాంటి బ్యాట్లు.
అది
ఇదన్నమాట మొత్తానికి. ఇంకా నార్మల్ కనియానికి ఇప్పుడు నార్మల్ బ్యాట్ తీసుకున్నా నార్మల్ బ్యాట్తో ఆడతాడు, ఏ బ్యాట్తో ఈ బ్యాట్ అయినా ఆ బ్యాట్ అయినా ఏ బ్యాట్తోనైనా ఆడగలుగుతారు అన్నట్టు.
మన లక్ష్య సాధన కోసం వీళ్ళు సాధన చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు.
నా బ్యాట్.
అది ఎక్కడి వరకు తీసుకెళ్తుందో ఆ దేవుడు భగవంతుని మీద మేమైతే భారం వేస్తూ ఉన్నాము. ఇంకా మా ఆయనకి ఇంకా ఆశలు ఇంకా ఉన్నాయి. ఇదంతా సిమెంట్ వేయాలి, పిచ్ అనేది మంచి గట్టి ఉంటేనే వీళ్ళకి ప్రాక్టీస్ ఇంకెక్కువ అవుతుంది అనే విధంగా కూడా ఉన్నాడు. కాకపోతే ఇంకా మరి దానికి ఎప్పుడు బలం వస్తుందో <laughs> కదా, మళ్ళీ ఇదంతా సిమెంట్ చేసుడు దాని మీద.
అవును, ఇదంతా సిమెంట్ చేయాలి, ఇదంతా మొత్తం సిమెంట్ చేపిస్తే బాల్ బౌన్స్ మంచిగా అవుతుంటుంది, అప్పుడు ఇంకా ప్రాక్టీస్ అవుతుంటుంది అన్నట్టు. దానికోసం కూడా చూస్తాను అనమాట. ఇదన్నట్టు మా చిన్ని చిన్ని నెట్ ప్రాక్టీస్, ఇది బాక్స్ ప్రాక్టీస్ కూడా ఇదే, ఎందుకంటే మాకు చిన్న బాక్స్ అన్నట్టు ఇది.
అట్లా చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.